చైతన్య మాస్టర్ చనిపోయారు కదా!
ఎస్, అవును
అప్పుడు అది ఒక సెన్సేషనల్‌గా మారింది. అండ్ చాలామంది కూడా ఇప్పుడు ఢీ చూస్తున్న ప్రజలందరూ కూడా ఏమనుకుంటారు, వాళ్ళు చెప్పే పోర్ట్రేషన్ ఎలా ఉంటది అంటే మేమంతా ఒక ఫ్యామిలీ, మాకు ఎవ్వరికి ఎలాంటి సమస్య వచ్చినా మేమందరం కలిసి ముందుంటాము.
మారింది.
అలా పోర్ట్రే చేస్తారు చూసే ప్రజలందరూ కూడా. అరే! ఢీలో ఉన్న వాళ్ళందరూ ఇంత మంచిగా కలిసి ఉన్నారే అన్నట్టుగా. సో ఏంటి అది చనిపోయేదాకా వచ్చే కన్నా ఆ ఫ్యామిలీకి తెలియలేదంటారు.
చెప్ అది ఎట్లుంటుందంటే మన తెలుగులో మన తెలుగు ప్రజలు, తెలుగు తెలంగాణ ప్రజలకు ఎట్లుంటారంటే ఓన్లీ పైకే మాట్లాడుకోవటం, మన ముందు ఓన్లీ నవ్వుతూ మాట్లాడతారు అంతే.
హ్మ్. హ్మ్.
బయటికి పోయిన ఏ వాడదా వాడంత వేస్ట్ కాడు, వీడా వీడంత వేస్ట్ కాడు, ఏ చీ వాడికి అసలు డ్యాన్సే రాదు ఇలా అనుకుంటారు.
హ్మ్.
ఎవడి టాలెంట్ ఏందో వాడికే ఎరక.
హ్మ్.
ఇప్పుడు నేను ఎంత కడుపు నిండా అన్నం తింటా, ఎంత అన్నం తింటా, నా ఎనర్జీ ఏంటి నాకు ఎరక, నీ ఎనర్జీ నీకే ఎరక.
హ్మ్.
వాడి ఎనర్జీని ఏలెత్తి చూపించే వాళ్ళే మన తెలుగులో కొంతమంది ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎవడి ప్రాబ్లం వాడికి ఎరక.
హ్మ్.
ఇప్పుడు Dhee ten రాజునే తీసుకోండి.
హ్మ్.
Dhee ten రాజుకి ఐదు లక్షలు కొరియో డ్యాన్సర్ కార్డు కోసం, కొరియోగ్రాఫర్ కార్డు కోసం కొట్టారు. ఎవడన్నా పోయి మాట్లాడిరా వీళ్ళు?
హ్మ్. అవును.
మాట్లాడిరా?
అవును. బట్ అతను ఏం చెయ్యలేడంటావా? అంటే ఇప్పుడు ఒక
అతన్ని ఎట్లా చేస్తారండి? ఇప్పుడు అతనికి కొత్తగా వచ్చాడు, ఒక డ్యాన్సర్ సీన్ అని బెదిరించేది ఉంటుందా?
హ్మ్.
అదే నా దగ్గర రమ్మను, చిటికెలో కార్డు ఇప్పిపోతే హైదరాబాద్ వెళ్ళిపోతాను నేను చిటికెలోనే.
హ్మ్.
ఆడెవడికి ఇచ్చిండో నాలుగు లక్షల యాభై రూపాయలు ఫామ్ తీసుకొచ్చి నాకు ఇవ్వనండి, చుక్కలు చూపిపోతే అడగండి వాడిని.
హ్మ్. సో ఇది Dhee ten Raju మళ్ళీ ఇప్పుడు ఢీలో చేస్తున్నారు కదా! Dhee ten Raju.
ఏడైనా చేయని ఢీ టెన్ రాజుకి ఎనీ టైం సపోర్ట్.
హ్మ్. అంటే నేను కూడా ఒక ఇంటర్వ్యూలో చూశాను. ఈ Dhee ten Raju అనే వ్యక్తి కొరియోగ్రాఫర్ ఈ కార్డు కోసం చాలా కష్టపడ్డాడు. ఎన్ని సంవత్సరాలైనా అంటే ఆఫర్స్ వస్తున్నాయంట. కానీ ఈ కార్డు లేక తను పాపం బాధపడుతున్నాడు.
ఆయన మోసపోయిన మోసం నా దగ్గరకు వచ్చి చెప్పమనండి చాలు, ఫోన్లో అయినా అవసరం లే, చుక్కలు చూపించి కార్డు ఇవ్వకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను నేను.
సో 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 వింటున్నారు కదా! Dhee ten Raju మీరు బషీర్ మాస్టర్ దగ్గరికి వచ్చి ఒక మాట అంటే మీరు ఇట్లా డబ్బులు ఇచ్చాను అని ఆ వ్యక్తిని చూపించినా సరే
వ్యక్తిని చూపించినా సరే, ఫోన్ నెంబర్ ఇచ్చినా సరే, చుక్కలు చూపించి కార్డు ఇప్పిపోతే నేను చెప్తున్నాగా జీవితంలో మళ్ళీ హైదరాబాద్లోనే ఉండను నేను.
ఆ! హ్మ్. సో మీ లైఫ్‌లో చాలా బాధాకరమైన రోజు ఒకటి, అరే! ఇలాంటిది ఎందుకు వచ్చింది నా లైఫ్‌లో అన్నది ఏమైనా ఉందా?
ఉంది. ఎందుకుందంటే నేను ఖమ్మంలో డ్యాన్స్ కాంపిటీషన్స్ పెట్టినప్పుడు తెలుగు సినిమా డ్యాన్సర్స్ని కొంతమంది జడ్జికి పిలిచిన, అదే నేను చేసిన ఫస్ట్ తప్పు.
హ్మ్. హ్మ్.
అక్కడే నా లైఫ్ ఖరాబ్ అయిపోయింది. నేను వాళ్ళని తీసుకొచ్చిన అప్పట్లోనే బషీర్ మాస్టర్ అంటే ఒక రేంజ్, ఓ పెద్ద కాంపిటీషన్స్, అందరు ప్రోగ్రామ్కి వచ్చారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇక నేను అనుకున్నా
హ్మ్. హ్మ్. ఎందుకు ఏమైంది అక్కడ?
కార్డు ఇయ్యలేక నాకు, నీ వీడికి ఇప్పుడే ఇంత ఇంత పేరుంది, ఇంత పెద్ద పేరు వచ్చింది, వీడికి సినిమా ఇండస్ట్రీలో కార్డు ఇస్తే వీళ్ళు లైఫ్ మా అమ్మల్ని వేసేస్తారని చెప్పి వాళ్ళు మనసులో పెట్టుకుని నాకు కార్డు ఇవ్వలే.
ఆ! హ్మ్. మరి ఈ ఇండస్ట్రీకొచ్చిన తర్వాత ఇండస్ట్రీ తరపున ఆహ్, ఒకరోజు మంచి రోజొచ్చింది. అంటే ఆ రోజు అంతా అరే! ఒక మంచి అవకాశం వచ్చింది అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఆ రోజేంటి?
నేను ఇంక అప్పటి నుంచి నాకేం రాలే.
హ్మ్.
మాస్టర్ కార్డు తీసుకున్న తర్వాత కొంచెం బాంబేకి పోయి కార్డు తీసుకున్న తర్వాత అనుకున్నా, కార్డు తీసుకున్నా, తెచ్చుకున్నా.
హ్మ్.
కానీ నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి. అసలు నాకు సోషల్ మీడియాలో రావాలని కూడా తెలియదు కూడా తెలియదు.
హ్మ్.
నేను పడ్డ కష్టానికి ఫలితానికి నాకు ఇటు పేరు వచ్చింది అనుకుని అంతే.
హ్మ్.
ఆడబోయిన బషీర్ మాస్టర్ని పిలిపించుకోవాలి, ఈడబోయిన బషీర్ మాస్టర్ని పిలిపించుకోవాలి.
హ్మ్.
అందుకోసమే పోనీలే, మనకు కావాల్సింది గుర్తు. ఇప్పుడు ఏ హీరోనైనా బయటకు వచ్చినారో సెల్ఫీ అడుగుతారు, నన్ను కూడా సెల్ఫీలే అడుగుతారు, తప్పే ఉంది అంతే.
హ్మ్. హ్మ్. సో, బషీర్ మాస్టర్‌కి ఎంతమంది ప్రపోజ్ చేశారు ఇప్పటికి?
ప్రపోజ్ చేస్తూనే ఉంటారండి, అందరి దగ్గర తీసుకుంటామా?
హ్మ్. హుహు.
ఎవరో మనసుకు నచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటాం. ఆల్రెడీ మనసుకు నచ్చిన వాళ్ళని తీసుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, ఇంకేం కావాలి?
హుహు. ఆ! అది గూడా ఈయన సోషల్ మీడియాలో జరిగిందేనా? ఆ!
దానికి దీనికి సంబంధమే లేదు.
మరి ఎలాగంటే ఇప్పుడు ఏ ఇప్పుడు రెగ్యులర్‌గా ఇంకా మీకు ఫోన్‌లు, మెసేజ్‌లు, టెక్స్ట్‌లు.
వస్తూనే ఉంటాయి మస్తు రి రిక్వెస్ట్లే, వేల వేల రిక్వెస్ట్లు ఉంటాయి.
హుహు.
పట్టించుకోవద్దు అవన్నీ, పట్టించుకోవద్దు అవన్నీ అంటారు.
వాళ్ళందరిని రిజెక్ట్ చేస్తారా? మంచి ఫ్యాన్ మూమెంట్ అంటే ఏమని జెప్తారు?
ఫ్యాన్ మూమెంట్ అంటే అందరూ వెరైటీ వెరైటీగా మాట్లాడతారు.
హ్మ్.
ఒకళ్ళేమో హెల్ప్ అంటారు, ఒకళ్ళేమో సార్ మీతో మాట్లాడింది అంటారు, సార్ మీరు మంచిగా ఉంటారు అంటారు, సార్ మీరు మంచిగా హెల్పింగ్ నేచర్ అంటారు, కొంతమంది ఏమో నాకు అవకాశం అంటారు.
హ్మ్. ఒక ఇప్పుడు ఇంతకుముందు మీరే చెప్పారు గదా! సోషల్ మీడియాలో అనేక రిక్వెస్ట్‌లు వస్తా ఉంటాయని.
అవును,
ఒకటి, ఒకటి అరే! ప్రపోజల్ ఏంటి ఇంత బావుంది అని అనిపించింది.
ఎందు అనిపించదు నాకు. ఎందుకంటే సోషల్ మీడియాలో నమ్మను అసలు నేను.
హ్మ్.
ఎందుకంటే సోషల్ మీడియాలో ఏంటంటే ఒక మనిషిని బ్లేమ్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు అనమాట.
హ్మ్.
అది ఎక్కువ ఉంటుంది. ఆ బ్లేమింగ్ అనేది ఏడ జరుగుతుందని భయపడుతుంటాను నేను.
హ్మ్. హ్మ్.
ఒక్కటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడతా ఎవరితోటైనా.
సో, మొత్తానికైతే మీ పర్సనల్ లైఫ్‌కి సోషల్ మీడియాని ఎక్కువగా నమ్మను అనంటారు.
అస్సలు దగ్గర కూడా రా నేను.
హ్మ్.
సోషల్ మీడియాలోనే చాలా దూరం పెడతా.
అంటే ఈ భయమా? ఎక్కువగా ఏమన్నా చే ఏమన్నా ఎక్కువ మాట్లాడితే మళ్ళీ బ్లేమ్ చేస్తారు. సోషల్ మీడియాలో ఏస్తారు.
ఎస్, అంతే.
హ్మ్.
సోషల్ మీడియా అంటేనే చాలా డేంజర్.
హ్మ్.
ఎవరు నిజంగా ఆడోళ్ళ కాదా మొగోళ్ళ కాదా కూడా తెలియదు అలా.
హ్మ్.